అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని చీకుమద్దులకు నూతన ఆర్టీసీ బస్సు సర్వీసును హుకుంపేట వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు, గన్నేరుపుట్టు సర్పంచ్ సోకేలి కృష్ణారావులు ఆర్టీసీ ఎస్టీఎం సూపర్వైజర్ అప్పారావుతో కలిసి ప్రారంభించారు. కొత్త ఆర్టీసీ బస్సు సర్వీసు ప్రారంభంతో పాడేరు, అనంతగిరి సరిహద్దు పంచాయతీలతో పాటు హుకుంపేట మండలంలోని మెరకచింత, బాకూరు, గన్నేరుపుట్టు, చీకుమద్దుల, జర్రాకొండ పంచాయతీల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
మన ప్రజలందరికీ కూడా నమస్కారాలండి. మనం ఈ మధ్యనే అంటే మనకు తార్ రోడ్డు వచ్చి కూడా ఎన్నాళ్ళు అవ్వలేదు. మనకు బస్సు కావాలని మనం అడుగుతున్నాం. ఎందుకంటే ఆర్టీసీ అంటే మనం కన్నతల్లి లాంటిది. అన్ని వేరే బళ్ళకి వెళ్తే చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు. మనకు అన్ని రకాల సురక్షితమైన ప్రయాణం జరగాలంటే ఆర్టీసీ అనేది మన అందరికీ తెలుసు. ఇప్పుడు బైకులు కానీ వేరే ఎక్కడ నేను ప్రయాణం చేసినా దారిలో కనిపిస్తే ఆర్టీసీ బస్సు కనిపిస్తే నేను కన్నతల్లిగా నేను భావిస్తాను. ఎందుకంటే ఎంత దూరం హైదరాబాద్ వెళ్ళినా నేను ఆర్టీసీ బస్సుకి వెళ్ళేవాడిని అప్పుడు కూడా. ఎందుకంటే మనం ఆర్టీసీ బస్సు ఎవరిది కాదు, మనందరిది. మనం ఆర్టీసీ బస్సు ఇప్పుడు మనం రన్ అవుతే మనం అందరు కూడా బస్సు ఎక్కి, ఎందుకంటే మనకు ఎక్కువ కష్టం ఎప్పుడు జరుగుతుందంటే మనకి శనివారం పూట మనకు బండ్లు కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉంది. మిగతా రోజులు కొంత పర్వాలేదు కానీ శనివారం సార్ చాలా కష్టం అయిపోతుంది మేము ఇటు అటు తిరగడానికి. శనివారం మాత్రం గ్యారంటీగా ఓ 2-3 ట్రిప్పులు వేస్తే మాకు ఎక్కువ కష్టాలు తీరినట్టే. అలాగే బాకూరు వరకు మా వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. ఇక్కడ వరకు రావడం ద్వారా జనాలందరూ కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్ పాడేరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బస్సు కంటిన్యూ అవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే అధికారులందరూ ప్రజాప్రతినిధి రిక్వెస్ట్ మేరకు మీరు ఒక ట్రయల్ రన్ వేసారు, దీన్ని కంటిన్యూ అవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మా గన్నేరుపూడి సర్పంచ్ గారు కృష్ణారావు గారు, అలాగే బాకూరు సర్పంచ్ గారు వెంకటరమణరాజు మాయ గారు, అలాగే అండిబా సత్యనారాయణ సర్పంచ్ బామర్ది గారు, అలాగే సీకుమద్దులు మా బావగారు బొంజందొర గారు, అలాగే పెద్దలందరూ చాలా జనాలు కృషి చేశారు. ఎందుకంటే మన ప్రాంతం అభివృద్ధికి వెనుకబడి ఉంది. ఈ ప్రాంతంలో మనకు కొత్త బస్సు రావడం మనకు ఆనందం. ఎందుకంటే మనం చూడు ఇంత జనాలు గ్యాదర్ అయ్యాము. వేరే ప్రాంతంలో అయితే ఆర్టీసీ బస్సు వస్తే మామూలుగా అలవాటు అయిపోయారు. మనం కొత్త కదా, ఎంత ఆనందంగా ఉందా లేదా?
మన బస్సు చాలా ఆనందంగా ఉంది. అధికారులు కూడా మన దగ్గర వచ్చారు. మన బస్సు ఎల్లకాలం ఈ మూడు పూలు ఆరు కాయల్లాగా రన్ అయ్యి, ఎందుకంటే ఆర్టీసీ బస్సుకు డబ్బులు వస్తే మన ప్రజలకే ఉపయోగపడుతుంది కాబట్టి నిస్వార్థంగా సామాజిక సేవ చేసే ఆర్టీసీ బస్సు మన రోడ్డు ఎల్లకాలం ఈ భూమి ఉన్నంత కాలం ఆర్టీసీ బస్సు నడవాలని నేను కోరుతూ నేను ముగిస్తున్నాను. నమస్కారం.